హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు సండే, సండే స్పెషల్ వచ్చేసి మాది చేపల పులుసు. ఇవైతే బయటికి వెళ్ళి ఫ్రెష్ చేపలు, బొచ్చల చేపలు తీసుకొచ్చిర్రు. బయట ఎంత నీట్గా కడిగినా కూడా మనం ఇంట్లో కడుక్కోవాలి కదా. ఇప్పుడు ఈ పీసెస్ని అయితే నేను కల్లుప్పేసి మంచిగా ఇట్లా నీట్గా కడుగుతున్నా. ఇట్లా మనం కడుక్కోవాలి, వాళ్ళైతే హడావిడి కడిగిచ్చేస్తారు కాబట్టి. తలకాయ చూడండి, ఇదంతా జిడ్డు ఏమైనా ఉన్నా కూడా క్లీన్ అయిపోయేటట్టు కళ్ళు ఉప్పు వేసుకొని ఇట్లా ప్రతి పీస్ని ఇట్లా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇదైతే ఫ్రెష్ చేప, పాలు ఉండగానే తీసుకొచ్చిర్రు. చూడండి ఎంత నీట్గా ఇలా కడిగేసుకుంటున్నా. మొత్తం మొత్తం ఉప్పు పట్టించేసి జిడ్డు అనేది మంచిగా క్లీన్ చేసేసుకున్నా. ఇట్లా నీట్గా షాప్ ముక్కలు అయితే నీట్గా కడిగేసుకొని ఉప్పేసి ఒక బౌల్ వేసి పక్క పెట్టేసుకున్నా. నేనైతే ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకున్నా అండి. పక్కకు పెట్టేసుకున్న క్లీన్ చేసుకొని ఇప్పుడైతే దీంట్లోకి జీలకర్ర మెంతి పిండి కోసం అయితే ఇక్కడ జీలకర్ర, మెంతులు, యాలకులు, చెక్క, లవంగాలు ఇవన్నిటినైతే ఈ చేపల పులుసు కోసం ఎంత అవసరం ఉందో అంత పొడి కోసం అయితే ఇవన్నీ తీసేసుకొని ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా వేయించుకున్నా. వేయించుకొని వీటినైతే చిన్న రోట్లు వేసి మంచిగా జీలకర్ర మెంతి పిండి కోసం దంచి పెట్టుకుంటా పక్కకి. ఓకేనా. ఇప్పుడు గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని కొంచెం ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ పోసుకొని ఫస్ట్ అయితే ఇక్కడ ఆనియన్స్ వేయించుకోవాలి. అంటే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఫ్రై చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని చేపల పులుసులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ చిక్కగా బాగుంటుందండి. దానికోసం అయితే ఇట్లా నేను ఆయిల్లో ఇలా కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకొని ఇట్లా రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇట్లా ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ పోపులో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇట్లా ఇట్లా చేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. గ్రేవీ టేస్టీగా చిక్కగా మంచిగా వస్తుంది. ఇవన్నీ చూడండి బాగా మగ్గిపోయినాయి, ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి కదా. ఇవి రెండు నిమిషాలు పక్కకు పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకుంటే ఇప్పుడు ఈ రెండింటిని టమాటా పేస్ట్ని ఆనియన్ పేస్ట్ని పేస్ట్ లాగా చేసేసుకుందాం. చూడండి ఇక్కడ టమాటా పేస్టు, ఆనియన్ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం, కొత్తిమీర అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇక్కడైతే నేను ఇదైతే కొత్త కుండ తీసుకున్నా అండి. నేను అందరైతే మట్టి కుండలలో వంట చేస్తారని నాకు ఇంట్రెస్ట్ వచ్చి తీసుకొచ్చిన తీసుకొచ్చి అయితే నేను సద్దన్నం చేసిన ఫస్ట్ వీడియో. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ చేపల పులుసు చేసిన, జీలకర్ర మెంతులు వేసుకున్నా.
ఒక్క పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నా. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. స్లోగా, ఇది మట్టి కుండ కదండి, అసలు చాలా స్లోగా వండుకుంటున్నా. మంట కూడా ఎక్కువ పెట్టొద్దు అన్నది ఆమె. నేను కొనేటప్పుడు ఆమెను అడిగితే స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా వండుకోమ్మా, లేకపోతే పాటమని కుండ పగిలే ఛాన్స్ ఉంటుంది అంటే నేనైతే స్లోగా కలుపుకుంటూ మగ్గించుకుంటున్నా ఆయిల్లో. పచ్చిమిర్చి ఆనియన్స్ని అయితే బాగా మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కరివేపాకు ఇవన్నీ వేసేసుకున్నాం కదా. ఏదైనా స్లోగా కలుపుకుంటున్నా. అసలు మామూలుగా అయితే టక్క టక్క చేయడం నాకు అలవాటు. అట్లాంటిది ఈరోజు మట్టి కుండ, ఈ కుండలో చేస్తున్నా కదా. ఈ మూత మాత్రం నాకు మస్తు నచ్చింది ఫ్రెండ్స్. మంచిగా అసలు ఎందుకో మంచి చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది అసలు వంట కూడా. అసలు చేపల కూర మాత్రం సూపర్ కుదిరిందండి. మేము తిన్నాక వీడియో పోస్ట్ చేసినాం కదా. ఇప్పుడు ఇవి రెండు మగ్గిపోయినాయి కదా, దీంట్లోకి టమాటా పేస్ట్ వేసుకుంటున్నా. ఈ టమాటా పేస్ట్ని కొంచెం ఆయిల్లో బాగా మగ్గించుకుందాం. మగ్గించుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఇట్లా కలుపుకుంటూ ఉంటున్నాం. కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం టమాటా పేస్ట్ బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఆనియన్ పేస్ట్ ఇవన్నీ వేసేసుకుందాం. బాగా మగ్గిపోయింది. ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఆనియన్ పేస్ట్తో ఈ చేపల పులుసు అనేది టేస్ట్ ఉంటుంది, గ్రేవీ చిక్కదనం ఉంటుందండి. అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నా. ఈ ఆనియన్ పేస్టు అల్లం వెల్లి పేస్టు పచ్చిదనం పోయి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్లోగా స్టవ్ స్టవ్ మంట తగ్గించుకోండి. ఇవి మంచిగా మగ్గిపోవాలి ఆయిల్లో. ఇట్లా కలుపుకుంటూ స్లోగా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుందాం. మంచిగా మగ్గిపోతాయి. చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో. ఒక్క రెండు నిమిషాలు కలిపేసుకొని దీంట్లోకి పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు వేసుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. టేస్ట్ బాగుంటుంది కదా. చేపల పులుసు అయితే నేనైతే బొచ్చలండి ఇవి, అసలు పెద్దగా ఉన్నాయి, ముళ్ళులు కూడా తక్కువ ఉంటాయని ఇట్లా టేస్ట్ బాగుంటుందని ఇట్లా తీసుకొచ్చినాం ఫ్రెష్ చేపలే. సండే స్పెషల్ మా చేపల పులుసు. ఈ మట్టి కుండలో వండాలని నాకు ఎప్పటినుంచో కోరిక ఫ్రెండ్స్. నేనైతే ఈరోజైతే ఇంట్రెస్ట్ చేసిన, సండే కదా, నేను కొంచెం బిజీ తక్కువ ఉంది కదా, కొంచెం నెమ్మదిగా చేసుకున్నా. టేస్ట్ అయితే సూపర్ కుదిరింది. చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో. ఇప్పుడు దీంట్లోకి మంచిగా కలుపుకుందాం ఒకసారి. ఇంకొక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. మంచిగా మగ్గి ఆయిల్ అనేది పైకి రావాలి ఇలా. ఇప్పుడు దీంట్లోకి చింతపులుసు పోసుకుందాం ఫ్రెండ్స్. చింతపులుసు పోసుకొని బాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు కూడా వేసేసుకుందాం. కావలసినంత కారం కొంచెం వేసుకుందాం. దీంట్లోకి ధనియా పౌడర్, జీలకర్ర మెంతి పిండి. మెయిన్ జీలకర్ర మెంతి పిండితోనే టేస్ట్ ఉంటుందండి. మసాలా, జీలకర్ర మెంతి అన్నీ కలిపి నేనైతే పొడిలాగా చేసేసుకున్న కల్లుప్పు. అలాగే ఇప్పుడు దీంట్లోకి అయితే నేను కొబ్బరి పొడి, ఇది కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడి వేసుకుంటే చిక్కదనము టేస్ట్ బాగుంటుంది. బాగా మసలు పెట్టుకున్నాను. చింతపులుసు బాగా మసులుతోనే చిక్కదనం అయ్యేంత వరకు మసలించుకోవడం కోసం అయితే ఇప్పుడు దీంట్లోకి కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు వేసుకొని బాగా పులుసుని మసలు పెట్టుకుందాం. పులుసు చిక్కగా అయ్యేంత వరకు బాగా మసలించుకుందాం. ఇప్పుడైతే కొంచెం స్టవ్ మంట పెంచుకున్నా అండి నేను. ఏదైనా ఈ మట్టి కుండలో చేయడం అయితే నేను చాలా స్లోగా చేసిన ఈ వంట అయితే వన్ అవర్ పట్టింది నాకు. అసలు ఈ ఎండాకాలం ఎక్కువ ఇక చికెన్లు మటన్లు అంత తినబుద్ధి కావట్లేదని ఎక్కువ చేపలే తీసుకొచ్చుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము ఇంట్లోకి. చికెన్ వేడి, మటను అంత పిల్లలు తినరు. చూడండి ఎలా అయిందో చిక్కదనం. ఇంకొక రెండు నిమిషాలు అయితే మంచిగా చిక్కగా అయిపోతుంది. బాగా చింతపులుసు ఇవన్నీ బాగా మసిలితే చిక్కగా అయితే టేస్ట్ బాగుంటుందండి. అసలు టేస్ట్ మాత్రం మూత తీసినప్పుడల్లా గుమాయిస్తుంది ఫ్రెండ్స్. అసలు ఎప్పుడు తినేలా అనంత ఇంట్రెస్ట్ ఉంది. మళ్ళీ మట్టి కుండలు చేయడం, చింతపులుసు చేయడం, చేపల పులుసు అసలు మస్తు ఇంట్రెస్ట్ ఉంది. చూడండి ఎంత బాగా మసిలిపోతుందో. ఇప్పుడు దీంట్లోకి చేప ముక్కలు వేసుకుందాం. అసలైతే ఈ కుండలో వంట చేస్తున్నా కదా, ఆ హీట్కే మంచిగా ఉడికిపోతుందండి. అసలు పెద్ద మంట పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు కూడా ఇలా మట్టి కుండలో చేసుకొని తినండి ఫ్రెండ్స్. అందరూ వండుకుంటున్నారని నేను కూడా తీసుకొచ్చిన. తీసుకొచ్చి వండుకుంటే మాత్రం అసలు ఎంత కమ్మగా ఉన్నదో కర్రీస్ అయితే అంత బాగున్నాయి. అసలు ఏమి ఇట్లా చేసుకోవాలనిపిస్తుంది అసలు. ఆమె నేను కొనేటప్పుడు అన్నది, అమ్మ నువ్వు మట్టి కుండలు చేసుకుంటున్నైతే నువ్వు మామూలుగా గిన్నెలు వండుకొని తినలేవు, అంత బాగుంటుంది టేస్ట్. కాకపోతే స్లోగా వండుకో, స్టవ్ మంట తగ్గించుకొని వంట చేసుకో, చాలా మంచిగా ఉడుకుతుంది. అసలు ఆ వేడికే కుండలో మంచిగా ఉడుకుతుంది కూర కూడా, ఎక్కువ మంట లేకుండా మంచిగా టేస్ట్గా ఉడుకుతుంది అని చెప్పింది.
ఇంకా ఆమె చెప్పినట్టే చేసిన నేను, కానీ కర్రీ కూడా చాలా బాగున్నాయి. ఫైనల్గా గుమ్మగుమ్మలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ గుమ్మాయిస్తుంది, ఎప్పుడు తినాలని అంత ఇంట్రెస్ట్ అయితే ఉంది. సూపర్ టేస్టీ టేస్టీగా గుమ్మాయిస్తుంది అసలు. చూడండి, ఫైనల్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దింపేసుకొని తినేసేయడమే. మాకైతే తలకాయ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే తలకాయ వేసుకొని తినేసిన వెంటనే. సూపర్ టేస్ట్ టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే నేను ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో కలుద్దామా ఫ్రెండ్స్? ఓకేనా, బాయ్ అండి.